చాలా మెచ్చుకోవాలి ఇక ఏమాట మాట మన చంద్రబాబు నాయుడు గారిని ఆయనకున్నటువంటి ప్రచార ఆర్భాటాలని వారికి ఉన్నటువంటి వంగి మాగదుల్ని వారికి ప్రచారం చేసే యెల్లో మీడియాని అద్భుతంగా మెచ్చుకోవాలి ఎందుకంటే బ్రహ్మాండమైన కథలు అల్లి చెబుతుంటారు ఒక పగిలిపోయిన గ్లాసు కథ మీకు వినిపించేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను సావధానం ఏమంటే కొద్దిగా పెచ్చుగా ఉంటుంది అయినా పర్వాలేదు ఊరుగెవండి ఇక్కడ బన్నార్ వెన్న బయలుపెడదాం తావో స్లో ఇన్వెస్ట్‌మెంట్ ఒక హోటెల్లో బస్ చేశారు చంద్రబాబు గారి రూములో, సీనియర్ సెక్యూరిటీ వాళ్ళు వేరే రూములో, ఆఫీసర్స్ వేరే రూములో ఇలా ఉన్నారు అందరూ అప్పుడు ట్వెల్వ్ డిగ్రీస్ టెంపరేచర్ లో ఆ రూమ్ హోటల్ రూమ్ వెంటిలేటర్ కొంచెం పగిలి మంచు మొత్తం లోపలికి వస్తే రాత్రి రాత్రంతా నిద్రపట్టలేకపో ఈ ఆఫీసర్స్ కి ఇబ్బంది పడి రగ్గులు కప్పుకొని చాలా ప్రయత్నాలు చేసి హోటల్ స్టాఫ్ ఫోన్ చేసి ఏదో రాత్రంతా ఇబ్బంది పడి కొంచెం తెల్లవారుజాము నిద్రపోయారు మగతగా నిద్ర పట్టింది తెల్లారేసరికి లేట్ అయింది వాళ్ళు సరికి లేట్ చూడగానే చూస్తే వీఐపీ లేరు సిఎస్బాయి ఫోన్ చేస్తే వీఐపీ లేరు వచ్చేసారు అన్నారు వీళ్ళ కంగారు వచ్చి గబా రెడీ అయిపోయి వెళ్ళిపోయారు అని చెప్పి వెళ్ళేసరికి ఇంకా స్టాల్స్ అన్ని ఓపెన్ కాలే ఆంధ్రప్రదేశ్ స్టాల్ ఒకటే ఓపెన్ అయింది మిగిలిన అప్పుడప్పుడే వస్తున్నారు అప్పటికే వచ్చినటువంటి కొంతమంది పారిశ్రామిక వేత్తలు ఫారినర్స్ ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గర ఉంటే వాళ్ళందరూ రగ్గులు మఫ్లర్లు ఇవన్నీ కప్పుకుని ఉంటాయి పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకొని అక్కడ అదే కద్దరు బట్టలతో అదే వ్యక్తి అలా కూర్చుని ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు ఏంటి ఈ ఆఫీసర్ సిగ్గుతో షై ఫీల్ అయ్యి సార్ ఏంటి సార్ ఎంత తెలియకొచ్చు సార్ మా రూమ్ లో ఇలా జరిగిందంటే అవును నా రూమ్ లో కూడా జరిగింది కదా సార్ మీరు ఇలా వచ్చారు ఎందుకు సార్ కొంచెం సేపు ఉంటాది రావచ్చు కదా ఎందుకు ఇంత చల్లలో నేను గవర్నమెంట్ డబ్బుతో వచ్చానయా మనందరూ గవర్నమెంట్ ప్రజలు కట్టిన పన్నులతో విమానాల్లో వచ్చి హోటల్లో బస్ చేశాం అందరికంటే పది నిమిషాల ముందు నేను వస్తే నాకు ఎలాగా టైం వేస్ట్ చేయడం అనవసరం అది హోటల్లో ఉండే బదులు ఎక్కడికి వచ్చా అనుకో ఇతర స్టాల్స్ తో కంపీట్ చేస్తే మనం కొంచెం ముందు ఎక్కువసేపు మాట్లాడే అవకాశం వస్తుంది ఒక ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ అట్రాక్ట్ అయినా మన ఆంధ్రప్రదేశ్ లో తెలుగు పిల్లలకు వంద మందికి ఉద్యోగాలు వస్తాయి నేను హోటల్లో ఎందుకు ఉండాలి ఇది చెప్తే ఆ ఆఫీసర్ కళ్లమ్మ నీళ్లు నాకు ఆయల్లే చెప్పారు అదే ఆయన విజన్ ఆయన కష్టం దావోస్ లో మీటింగ్ జరిగితే దావో సిగరేట్ వెళ్ళిన తర్వాత అందరం మీటింగ్ పొద్దున్నే టైం నైన్ కి అంతా ఫిక్స్ చేసుకున్నారు ఈయన ఫోటోస్ అనే ఇక్కడ రూమ్స్ ఉంటాయి కదా ఈయన ఆయన చెప్పిన గట్ట నేను చెప్తున్నాను నేను చూడలేదు ఆయన అంత అంత పెద్దవాళ్ళు ఆయన నాకు ఫోన్ స్టెప్ అట్లా అవ్వలేదు ఇట్లా రూమ్ మొత్తం ఇట్లా కట్టుకొని రూమ్ లు ఉన్నాయి అంట హోటల్లో ఇప్పుడు అక్కడ మైనేజ్ టెన్ డిగ్రీస్ చదవచ్చాయి దావోస్ అంటే యూరోప్ అంత ప్రజెన్స్ చెల్లి ఉంటుంది ప్రజల్లో వీళ్ళ కర్మ కానీ వీళ్ళున్న వింగ్ మొత్తం గ్లాస్ ఎద్ద పని విపరీతమైన చలెట్ అంట భయంకరమైన చలెట్ మంచి వస్తుంది పడుకో ఫోన్ చేస్తే మేము ఏం చేయాలి ఉన్నారట హోటల్ నైట్ వంద అయిపోయింది వంద అయిపోయింది ఏం చేయాలంట దుప్పట్లు కప్పుకొని పర్పులు కప్పుకొని నిద్ర పట్టగా ఈ నాలుగు గంటకి ఐదు గంటకి ఆయన స్టాఫ్ కానీ తో పాటు వెళ్ళిన ఐఏఎస్ ఐపీఎస్ లు పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ ఆయన చంద్రబాబు గారు సెక్రటరీ కానీ సెక్యూరిటీ కానీ పడుకున్నారట పడుకొని లేచి తొమ్మిది అయిందంటే అయ్యో టైం అయిపోయిందని గౌగోళ్ళు లేచి చంద్రబాబు గారు సిఎస్ చేశారు ఎక్కడ ఉన్నారు సార్ అంటే సార్ ఒక మీటింగ్ లో ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరకు వచ్చారు రెడీ పనిచేసారట చంద్రబాబు గారు అన్ని షాపులు గుజరాత్ అందు రాష్ట్రాల స్టాల్స్ అన్ని మాట్లాడుకుంటూ పోతే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని పోతుందట పోతే చంద్రబాబు గారు ఒకటే మాములు షర్టు వేసుకుని ఒక ఫిఫ్టీ ఫారినర్స్ ఒక పది మంది వేసుకొని చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పది మొత్తం సముద్రం ఉంది మొత్తం వందల కిలోమీటర్ల సముద్రం ఉంది మీరు పెట్టుబడులు పెట్టి చాలా ఉంటది భూమి బద్దలైపోతుంది అందరు రండి అంకటే కదా సార్ సారీ సార్ రాత్రి మాది ఇక్కడ పగిలిపోయింది పగిలిపోయి బాధతో మంచుతో నిద్ర పట్టారంటే నరమ్ కూడా పగిలింది అనమాట సార్ మరి మీ నిద్ర అంటే ఏమన్నా మన లేవు రోజు నిద్రపోతే ఏం కదా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఇక్కడికి ఇక్కడ వాళ్ళ డబ్బుతో వచ్చి మన పగల పడుకుంటే ఎట్లా నేను ఒక పది నిమిషాలు అనుకో ఈ కథమ స్టేట్ స్టాల్ ఓపెన్ చేయక ముందే ముందు వచ్చానుకో వచ్చి మాట్లాడానుకో ఏదో ఒక కంపెనీ వచ్చినా గానీ ఈ వెనకబడి రాయల్స్ ఏమన్నా ఉత్తరాంధ్ర పెట్టాము అనుకోని ఒక వంద కుటుంబాలు పోపడేది దాని ద్వారా ఒక ఐదు ఆరు వేల మంది హ్యాపీగా ఉంటారు కదా వాళ్ళ భవిష్యత్తు ముఖ్యమైన ముందు వచ్చాను అన్న మాట చెప్పగల నాకు ఈ రెండు కేసులు ఈయన ఎవరు ఈయన ఈ పైన ఈయన ఎవరు తెలుసుగా టీవీ ఫైవ్లో ఈ పేరు ఏదో ఉందా మూర్తి అనుకుంటా ఈ పేరు ఈ పక్కన గణేష్ బండ్ల గణేష్ ఈయన మూర్తి బండ్ల గణేష్ ఇది ఎప్పుడు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఈ పక్కన ఉన్న పేరు ఏంటి టీవీ ఫైవ్లో మూర్తి మూర్తితో బండ్ల గణేష్ గారు చెప్పిన కథ ఈ ఈ మూర్తి అని ఆయన మళ్ళీ కొత్తగా చెబుతాడు కథ మొన్న ఇప్పుడు ఇది ఇరవై ఒకటి ఇరవై ఐదు కథ చెబుతున్నాడు ఈయన ఆయన ఏమో బండ్ల గణేష్ ఏమో నాకు తెలిసి పాపం సినిమా ప్రొడ్యూసరు అప్పుడప్పుడు ఎలాంటి కథ కూడా రాస్తాడేమో మరి తెలియదు గ్లాసు పగిలిన కథ అప్పుడు చెప్పిన గ్లాసు పగిలిన కథ మొన్న ఈ టీవీ ఫైవ్లో టీవీ ఫైవ్ అంటే తెలుసుగా మన బిఆర్ నాయుడు గారు టీడీడీ బోర్డు మెంబరు చైర్మన్ ఇట్లాంటి కట్టుకథలు అని చెప్పినందుకే ఆయనకి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ ఇచ్చారు ఆయన కాలు పెట్టగానే ఆరుగురు చచ్చిపోయారు మహాపాపం చేశారు అనమాట అది ఇలాంటివన్నీ చేసి ఈ మూర్తిగారు అని ఆయన రెండు వేల ఇరవై మూడులో చెప్పిన గాజు గాజు పరిన ఇది గ్లాసు కథ పగిలిన గ్లాసు కథ మళ్ళా మొన్న చెబుతున్నాడు ఏంది స్వామి నాకు అర్థం కాల మీకు ఇన్ని కట్టుకథలు చెప్పి ఇంత ప్రచారం చేసి సూర్యుడు వీరుడు చలిని కూడా లెక్క చేయని వాడు కూడా పడుకోగలిగిన వాడు అని ఇట్లాంటి కోతలు కోసేటటువంటి కార్యక్రమం మీరు చేసి చివరికి ఏంటి అంటే తుస్ కోట్లు ఖర్చు పెట్టారంటే ఎన్ని కోట్లు చెబటలా పెట్టుబడులు మాత్రం రాలేదు పెట్టుబడులు రావు దావసైలి పెట్టుబడులు వస్తాయని డబాయింపు సెక్షను ఇట్లాంటి పగిలిన గాసు కథలు ఎన్నో చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ లేకపోయినా ఒక అద్భుతాలు జరిగిపోతున్నాయి అనేటువంటి భ్రమను కల్పించేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇందాక ఉపన్యాసం కూడా అదే అద్భుతమైన ఉపన్యాసం చెబుతున్నాడు అంత మొత్తం సారాంశం ఏమిటంటే ఉపన్యాస సారాంశం మీరు తొందరపడమాకండి నేను ఇచ్చిన హామీలు చేయలేకపోతున్నాను నిదానంగా చేస్తాను సంపద సృష్టించే కార్యక్రమం చేస్తున్నాను వండే కార్యక్రమం చేస్తున్నాను వండి మీకు వారుస్తాను అని వండేది లేదు వాచేది లేదు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశాడు నువ్వు అప్పులు చేయకుండా పరిపాలన చేస్తున్నావా నువ్వు అప్పులు చేసే పరిపాలన చేస్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాటలు వెళ్తున్నావు నువ్వు ఆ బాటలను వెళ్తున్నావు కదా ఇవాళ కోతలు కోసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి